Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. సంధ్యా థియేటర్ ప్రమాదంలో అల్లు అర్జున్ ప్రత్యక్ష పాత్ర లేకపోయినా ఆయనను లక్ష్యంగా చేసుకున్న శక్తులు కొన్ని వేధించే ప్రయత్నం చేశాయి. కానీ తను మాత్రం చట్టం, న్యాయం మీద విశ్వాసంతో సాగారు. ప్రస్తుతం అవే ఆయనకు అండగా నిలబడ్డాయి. తన నేరం లేదని తేల్చాయి. ప్రత్యక్ష పాత్ర లేకుండా అల్లు అర్జున్ని బద్నం చేయాలన్న శక్తుల్ని అడ్డుకునేలా తాజాగా తీర్పులు కనిపిస్తున్నాయి. తొలుత తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా ప్రస్తుతం నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్కి పూర్తి స్థాయి బెయిలు దక్కడం ఉపశమనంగా మారింది. వాస్తవానికి డిసెంబర్ 4 నాటి ఘటనలో ఆయన తప్పు లేదని తొలుత నుంచి చెబుతూనే వచ్చారు. చెయ్యని నేరానికి శిక్ష వేస్తున్నారంటూ వాపోయారు. అయినా కానీ ఆయన ఎదుగుదలను, జాతీయ స్థాయిలో దక్కుతున్న గుర్తింపును సహించలేని శక్తుల పన్నాగాలతో అల్లు అర్జున్ ఇక్కట్లు ఎదుర్కొన్నారు. తప్పు లేకపోయినా కోర్టులు, జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఎంతగా వేధించినా ఆయన మాత్రం నిర్భరంగా నిల్చున్నారు. తన వాదన వినిపిస్తూ నిబద్ధతతో చాటారు. చివరకు అదే ఆయనకు శ్రీరామ రక్షగా మారింది. చట్టం మీద ఉంచిన విశ్వాసం తోడ్పడింది. తొక్కిసలాట జరగడానికి తగినంత భద్రత లేకపోవడమే కారణమని అందరికీ అర్థమవుతుంది. కానీ దానిని పక్కదారి పట్టించేలా యంత్రాంగం వైఫల్యాన్ని సినిమా చూసేందుకు వచ్చిన హీరో మీదికి నెట్టిన వైనం స్పష్టమవుతుంది. ఇప్పటికే ఎన్హెచ్ఆర్సీ నుంచి తెలంగాణ హైకోర్టు వరకు అలాంటి వ్యాఖ్యలే చేశాయి. సినిమా చూసేందుకు రావడం ప్రాథమిక హక్కు, సెలబ్రిటీ అయినంత మాత్రాన దానిని అడ్డుకోగలమా అంటూ కోర్టులు కూడా ప్రశ్నించడాన్ని బట్టి అల్లు అర్జున్ తప్పు లేదని తేలిపోతుంది. పైగా తను గడిచిన 3 దశాబ్దాలుగా అనేక సినిమాలు ఆ థియేటర్లో చూసిన అనుభవం ఉంది. అయినప్పటికీ ఈసారి జరిగిన తమ వైఫల్యం పోలీసులు బన్నీ మీదికి బనాయించే ప్రయత్నం చేసినట్టు కోర్టు వ్యాఖ్యానాలు చాటుతున్నాయి. ఎన్హెచ్ఆర్సీ నోటీసులు చెబుతున్నాయి. అల్లు అర్జున్ మీద, ఆయన వ్యక్తిత్వం మీద దాడికి ప్రయత్నించిన వారందరికీ తాజా తీర్పులు చెంపపెట్టుగా మారాయి. కేవలం అల్లు అర్జున్ని టార్గెట్ చేసుకునే సాగించిన రాద్ధాంతాలుగా తేల్చాయి. స్టార్ హీరోగా ఎదిగిన తీరు సహించలేని ఐకాన్ స్టార్ ఎదుగుదల అడ్డుకునే కుట్రగా నిర్ధారించాయి. నేరుగా అల్లు అర్జున్తో పోటీ పడలేక కొందరు సాగించిన పన్నాగాలుగా పసిగట్టాయి. ఇలాంటి కుయుక్తులతో అల్లు అర్జున్ ఎదుగుదలను అడ్డుకోలేరని తేల్చాయి. విశేషమైన వ్యక్తిత్వం, ఉన్నతమైన నటనా సామర్థ్యం అల్లు అర్జున్కి ఆభరణాలుగా తేలిపోయాయి. పద్మవ్యూహంలో అభిమన్యుడు మాదిరిగా ప్రత్యర్థుల కుట్రలకు ఛేదించి అల్లు అర్జున్కి ఆటంకాలు అధిగమించడం విశేషంగా మారింది. ఇలాంటి అనుభవాలు ఆయనకు ప్రజా జీవితంలో పాఠాలుగా ఉపయోగపడతాయనే అభిప్రాయం బలపడుతుంది. అభిమానులు హీరోగా ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి ముందుండే మంచి మనిషిగా ఈ ఉదంతం మరోసారి నిరూపించింది. కొందరు ఎత్తులు వేసి అల్లు అర్జున్ను అడ్డుకోవాలని చూసినా అవన్నీ తాత్కాలికమే అని నిరూపితమైంది. ఒకవైపు సినిమా బ్లాక్ బస్టర్ సాధించిన విషయాన్ని జనం దృష్టికి రాకుండా చేసిన ప్రయత్నంగా భావించాల్సిగా ఉంటుంది. దేశమంతా బన్నీ ఘనతను గుర్తిస్తున్న వేళ జనం దృష్టిని మరల్చేలా ప్రయత్నంగా నిరూపితమైంది. కాబట్టి ఇకపై ఆటంకాలు, అడ్డంకులను సృష్టించి అల్లు అర్జున్ హవాని అడ్డుకోవాలని ఎవ్వరు ప్రయత్నించినా అది చెల్లుబాటు కాదని కోర్టు నిర్ణయాలు చాటుకున్నాయి. అల్లు అర్జున్కి తాత్కాలికంగా కొన్ని ఆటంకాలు సృష్టించగలరేమో కానీ ఆయనకు అడ్డుకట్ట వేయడం అంత సులువు కాదని మరోసారి నిరూపితమైంది.